శక్తి.
శ్రీశ్రీశ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఐదో రోజు ఆషాఢ మాస ఉత్సవాలు నిర్వహించామని దేవి ఉపాసకురాలు తమ్మిన రవీణ చెప్పారు. బుధవారం చిట్టినగర్ కొండల మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ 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 గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఐదో ఐదు రోజుల పాటు భక్తులు అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. ప్రతిరోజు అమ్మవారికి మహానివేదన కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగుతుందని చెప్పారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఐదో రోజు గుడివాడ నుంచి అమ్మవారికి సారి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మహాకుంభ నైవేద్యం అమ్మవారి సారి కార్యక్రమాన్ని కేఎల్ రావు నగర్లో పలు వీధుల్లో మేళతాళాలతో గరిడీ సేవలతో ఊరేగింపుగా అమ్మవారి సన్నిధికి జై మారెమ్మ జై జై మారెమ్మ అనే నామస్మరణతో అమ్మవారి ఊరేగింపు అమ్మవారి సన్నిధికి చేరుకున్నది. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసత్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ.
Like, subscribe and press the bell icon for new updates.